హాయ్ అండి, ఈరోజు నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి ఈ లవంగం చిక్కుడు అండ్ క్లోవ్ బీన్స్ అంటారు. ఇవి మా ప్రియమైన వారు మాకు ఇచ్చారన్నమాట, వాళ్ళ పొలంలో పండినవని. ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. ఈ విధంగా వండుకుంటే మాత్రము కర్రీ చాలా బాగుందన్నమాట. ఇలా ఉన్నాయండి క్లోవ్ బీన్స్ అంటే. చూడండి, చూడడానికి మళ్ళీ మొగ్గల్లాగా సేపేమో అంటే లవంగాలు అలాగా ఉన్నాయి. క్లోవ్ అందుకని అనుకుంటా వీటికి క్లోవ్ బీన్స్ అని అంటున్నారు. అంటే తెలుగులో లవంగ చిక్కుడు అంటే అంటారు. వీటిని నేను శుభ్రంగా వాష్ చేసేసుకొని చిన్నగా ముచ్చుకు కట్ చేసేసి ఇలా రెండు చీలికల్లాగా చీరుకున్నాను అనమాట. మధ్యలోకి మనము దీనిని మధ్యలో కట్ చేసుకున్నా పర్వాలేదు, ఇలాగ ఈ విధంగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఫస్ట్ టైము ట్రై చేశాను, ఫస్ట్ టైము టేస్ట్ చూశాను అనమాట ఈ క్లోవ్ బీన్స్ కర్రీ అండి. దీనికి ఇలాగా క్లోవ్ బీన్స్ ఇలాగ చీరికలు కట్ చేసుకున్నాను, 2 టమాటాలు కట్ చేసుకున్నాను, 2 ఉల్లిపాయలు ఫుల్ కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇలాగ మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను, 2 గట్లు ఫుల్. దీంట్లో మనం లైట్గా బిర్యానీ మసాలా వేస్తున్నాను, 2 లవంగాలు, 2 యాలకులు, చిన్నగా దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు ఇలా తీసి ఫస్ట్ ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇవి వేసాను అనమాట. బిర్యానీ మసాలా వేసి ఒక 1 మినిట్ ఇలా వేయించిన తర్వాత కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు వేసుకొని ఉప్పు వేసుకుని ఉల్లి ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకున్నాను అనమాట. ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న ఈ లవంగ చిక్కుడును కూడా వేసాను. ఇవి కూడా ఆయిల్లో మగ్గితే చాలా బాగుంటుంది. ఇవి బాగా ఉడకాలండి, ఉడికితే బాగుంటుంది అనమాట, పచ్చిగా లేకుండా. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాము. మగ్గే లోపల లైట్గా 2 లవంగాలు, ఒక యాలకి, చిన్న దాల్చిన చెక్క, అల్లము, వెల్లుల్లి, టేస్ట్ కోసము జీడిపప్పులు, హెల్తీగా ఉండటం కోసము గుమ్మడి గింజలు, టేస్ట్ బాగుంటుంది, హెల్తీ కూడా గుమ్మడి గింజల వల్ల. లైట్గా ఒక 4-5 మిరియాలు కూడా వేసాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాము, మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. చాలా బాగుందనమాట. మనకి చికెను గ్రేవీ లాగా తింటుంటుంటే ఆ గ్రేవీ లాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి బాగా 5 మినిట్స్ ఆయిల్లో మగ్గిన తర్వాత, లవంగి చిక్కుడు మగ్గిన తర్వాత 2 టమాటాలు కూడా వేసి ఇప్పుడు టమాటా కూడా సాఫ్ట్గా మగ్గే వరకు ఆయిల్లో మగ్గించుకుందాము.
ఇప్పుడు చూడండి, టమాటా కూడా బాగా మగ్గింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ను సగం వేసుకొని వేయించేసుకుందాము. సగం వేసుకొని కలిపేసుకుని బాగా పచ్చివాసన లేకుండా వేయించేసుకుందాము. కలిపేసుకొని మొత్తము కలిపేసుకొని ఇందులో పసుపు మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్నర కారం వేసాను. పసుపు కారం కూడా వేసుకుని బాగా కలుపుకుందాము. కారము కొద్దిగా పచ్చివాసన లేకుండా అంటే వేగిపోయిన తర్వాత ఒక గ్లాస్ ఫుల్ వాటర్ వేసుకొని కలిపేసుకుందాము. కలిపేసుకొని మగ్గించుకుందాము దీన్ని. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనము ఫైనల్గా ఉంచుకున్న పక్కన పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకుందాము. సగం ఉడికిన తర్వాత, కర్రీ ఉడికిన తర్వాత పూర్తిగా మనం మిక్సీ జార్లో సగం ఉంచుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసి, మిక్సీ జార్ కడిగిన వాటర్ కూడా వేసేసి కలిపేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలింది, మన కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన క్లోవ్ బీన్స్ అండ్ లవంగ చిక్కుడు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.